నమస్తే, welcome to TSN news. Jubilee Hills road number 36లో park స్థలం కబ్జాపై మేయర్ గద్వాల్ విజయలక్ష్మి సీరియస్ అయ్యారు. పోలీస్ స్టేషన్ వెనకాల GHMC పార్కు స్థలాన్ని ఫామ్ హౌస్ లాగా వాడుకుంటున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్కులను రక్షించాల్సిన ubd విభాగం అధికారులు ఏం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్కు స్థలాన్ని వెంటనే స్వాధీనం చేసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
స్క్వేర్ యార్డ్స్ వాళ్ళు అక్కడ ఇది నడిపించుకుంటూ, గెస్ట్ హౌస్ నడిపించుకుంటూ ఈ పార్ట్ గోడ కట్టేసి నిచ్చెనలు వేసుకుని మరి ఈ రోజు ఒక వెజిటేబుల్ గార్డెన్ ని పండిస్తున్నారు. ఇక్కడ పాలకూరలు, కొత్తిమీరలు, మీరు చూసినట్టయితే సొరకాయలు, పొట్లకాయలు, వంకాయలు, ఉన్న వెజిటేబుల్స్ అంతా కూడా వాళ్ళు ఒక కన్వీనియంట్ గా ఈ ప్లేస్ ఆక్యుపై చేసేసుకుని ఒక వెజిటేబుల్ గార్డెన్ ని ప్రిపేర్ చేస్తున్నారు. ఈ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్న ల్యాండ్స్ అన్ని కూడా ప్రొటెక్ట్ చేయమని చెప్తూ ఉంటే ఇక్కడ అంటే మనం వైఫల్యం మనమైనమా, లేకపోతే మన ubd డిపార్ట్మెంట్ వైఫల్యం అయిందా, లేకపోతే ఇది చూసి చూడకుండా వాళ్ళు కబ్జాలు ఇట్లా కబ్జాలు పెడుతూ ఉంటే మేము ఎక్కడా కూడా, నేను ఎక్కడా కూడా ఊరుకోను. నేను ఇవాళ వెరీ క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఎక్కడెక్కడ పార్క్స్, ఎక్కడెక్కడ GHMC స్థలాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము ప్రొటెక్ట్ చేస్తూ వస్తాము. ఇప్పుడు మీరు చూసినట్టయితే చూడండి, వెజిటేబుల్ గార్డెన్ ఎంత క్లియర్ గా కూడా మీరు చూస్తున్నారు, ఎప్పటి నుంచి పండిస్తున్నారు. మీరు అక్కడ వాల్ చూస్తే ఆ ప్రైవేట్ వాల్, అక్కడ వాళ్ళు సిడీలు వేసుకుని వాటర్ ఫెసిలిటీ, వాటర్ లైన్ కూడా పెట్టుకుని ఇక్కడ వెజిటేబుల్స్ పండిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది తప్పకుండా GHMC ఊరుకోదు. ఈ రోజు మా డీసీ గారు ప్రశాంతి గారు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళకు కూడా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ubd కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ థింగ్ మేము ఆ వాల్ బ్రేక్ చేసి ఇది మా అండర్ లోపల తీసుకుని ఎంటర్ JCB పెట్టి కూడా ఇవన్నీ తీసేయడం జరుగుతుంది అనేసి చెప్పుకోవడానికి బయట పెట్టిన బోర్డు కూడా వాళ్ళు పీకేసి, ఈ ప్రైవేట్ వాళ్ళు పీకేసి ఈ బోర్డుని తీసుకొచ్చి ఇక్కడ పాడేశారు. నో, JCB total గిరగొట్టేసేసాడు. How can somebody, some private person, without even asking some permission, వేరే చెట్లు పెట్టిండ్రు అంటే I can understand, అరే ఏదో డెవలప్ చేసిండ్రు అని గేట్లు లేకుండా. But he has done vegetable garden here for his convenience, for his convenience, like a farm house లాగా తయారు చేసుకున్నాడు. అక్కడేమో చెట్లు, ఇక్కడేమో వెజిటేబుల్స్ పండిస్తున్నాడు. No, this is not, no. ఇప్పుడు ఇమీడియట్ గా మీరు ఆ వాల్ ఇది చేసేసి గేట్ పెట్టండి.